ఆర్థిక మంత్రి సర్పంచుల నిధుల మళ్లింపుపై తీవ్రంగా మండిపడ్డ రాష్ట్ర పంచాయతీరాజ్ చాంబర్ ప్రధాన కార్యదర్శి బిద్రు ప్రతాప్ రెడ్డి. ఎన్నికల నిబంధనల మేరకు 144 సెక్షన్ అమల్లో ఉన్నందున సర్పంచుల ధర్నాకు అనుమతించని పోలీసులు. బుధవారం డోన్ పోలీస్ స్టేషన్ బయటకు వచ్చి విలేకరులతో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ 8,629 కోట్ల నిధులు మళ్లించడం వలన 12,918 గ్రామ పంచాయతీల అభివృద్ధి నోచుకోలేదు. 3.50 కోట్ల మంది గ్రామ ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఆర్థిక మంత్రి బుగ్గన శాసనసభలో విద్యుత్ బిల్లులు చెల్లించాలని అబద్ధాలు చెప్పారు.
ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు రాష్ట్ర సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 12,918 గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంఘం నిధులను 8,629 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వానికి సర్పంచుల అకౌంట్లో వేయమని పంపితే ఆ నిధులను రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించి దారి మళ్లించడం జరిగింది. సర్పంచుల సంతకం లేకుండా, గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా, గ్రామ సభ ఆమోదం తెలపకుండా దొంగిలించి దారి మళ్లించడం జరిగింది. ఈ విషయాన్ని గత 3 సంవత్సరాలుగా మేము ఆందోళన చేపడుతుంటే ఆ ఆందోళనకి కౌంటర్గా ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో ఆ నిధులను మేము కరెంటు బిల్లుకు బదలాయించాము అని పచ్చి అబద్ధం చెప్పారు. ఇది అబద్ధమని చెప్పి మేము గత 24వ తారీఖు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో ఒక జూమ్ కాల్ ఏర్పాటు చేసుకొని పంచాయతీరాజ్ దినోత్సవం రోజున బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో అబద్ధం చెప్పారు, మీరు కరెంటు బిల్లుకు బదలాయించామని. ఇది పూర్తిగా అవాస్తవం, మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం మా సర్పంచుల సంఘం తరపున అని చెప్పి మేము చర్చకి ఆహ్వానించి సవాల్ విసరడం జరిగింది. అది కూడా మేడే రోజున మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం కాబట్టి మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర మీ నియోజకవర్గమైనటువంటి డోన్ పట్టణంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం దగ్గరికి చర్చకు రావాలని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని సవాల్ విసరడం జరిగింది. అయితే ఇందుకు బదులుగా నిన్న రాత్రి సడన్గా మన పోలీస్ అధికారుల నుంచి, ఎస్ఐ గారి దగ్గర నుంచి నాకు నోటీస్ రావడం జరిగింది. నోటీసు ఏమని ఇచ్చారంటే, మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, 30 యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేసుకోవాలి, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే నేను అదే సిఐ గారు ఎవరైతే నోటీస్ ఇచ్చారో ఆ సిఐ గారి దగ్గరికి వెళ్ళి మేము అనుమతి కోరడం జరిగింది. మా నిధులు దొంగలించబడ్డాయి, మా దొంగలించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం సర్పంచుల సంతకం లేకుండా దొంగతనం చేసింది కాబట్టి మేము ఆ విషయాన్ని ఆందోళన చేస్తుంటే ఆర్థిక శాఖ మంత్రి బుడమకాయల దొంగ అంటే భుజాలు నడుముకున్నట్టు అసెంబ్లీలో అబద్ధపు మాటలు చెప్పారు కాబట్టి అది నిరూపించడానికి మేము వచ్చాం సార్. కాబట్టి మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి వారిని కోరడం జరిగింది. అయితే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము అనుమతి ఇవ్వలేదని వాళ్ళు చెప్పారు. కాబట్టి మేము ఎలక్షన్ కోడ్ను గౌరవిస్తూ, అధికారులను గౌరవిస్తూ, చట్టాన్ని గౌరవిస్తూ, న్యాయాన్ని గౌరవిస్తూ, ధర్మాన్ని పాటిస్తూ, వాళ్ళకంటే చట్టం లేదు, న్యాయం లేదు, ధర్మం లేదు, వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలంటే ప్రేమ లేదు. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి అయితేనేమి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు అందరికీ ఈ డోన్ పట్టణం ద్వారా ఒకటే చెప్తున్నాను. ఈ రోజు మేము విసిరినటువంటి సవాల్ని మీరు స్వీకరించలేదు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్లే, మీరు ప్రజల దృష్టిలో దోషిగా మిగిలినట్లే. కనీసం ప్రెస్లో కూడా మీరు కౌంటర్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. కాబట్టి మీరు ఈరోజు ప్రజల దృష్టిలో దోషులు. కాబట్టి మేము ఈ విషయాన్ని మేము కేవలం గాంధీ బొమ్మ దగ్గర పోవాలంటే మేము భయపడి కాదు, మేము చట్టాన్ని గౌరవిస్తాం, న్యాయాన్ని గౌరవిస్తాం, ధర్మాన్ని గౌరవిస్తాం. మీలక దొంగతనాలు చేసేటువంటి ధర్మం మాది కాదు. మా సర్పంచుల సంఘం తరపున మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు గ్రామ గ్రామాన 12,918 గ్రామాల్లో నివసిస్తున్నటువంటి 3.5 కోట్ల గ్రామీణ ప్రజలకి మీరు చేసినటువంటి దొంగతనాన్ని, ఈరోజు ప్రజలకి మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని గ్రామ గ్రామాన వివరించి మా సత్తా ఏంటో చూపిస్తామని డోన్ నగర నడిబొడ్డు నుంచి మేము ఛాలెంజ్ చేస్తున్నాం.